సార్, ఈ మధ్య కాలంలో ఫ్రోజన్ షోల్డర్ అనే పదం బాగా వింటున్నాం. అది చాలా మంది పెద్దవాళ్ళలో కూడా చూస్తూనే ఉంటాం. అంటే ఫ్రోజెన్ షోల్డర్ అంటే ఏమై ఉంటుంది? దానికి ఎలాంటి మెథడ్స్ ఉన్నాయి? అంటే ట్రీట్మెంట్ మెథడ్స్?
ఫ్రోజెన్ షోల్డర్ అంటే పేరులోనే వినిపిస్తూ ఉంది. ఫ్రోజన్ అంటే ఏంటి? మనం ఫ్రిడ్జ్లో పెడితే ఎలా అయితే గడ్డగట్టినట్లు అయిపోతుందో, మన భుజం ఏదైతే ఉంటుందో ఇది కంప్లీట్గా కదలకుండా అయిపోతూ ఉంటుంది. స్లోగా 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 వాళ్ళ చేతి మూవ్మెంట్ మొదటి స్టేజ్లో కొంత దూరం వరకు తిరిగే చెయ్యి నిదానంగా తగ్గిపోయి కనీసము మినిమల్ మూమెంట్ కూడా లేకుండా ఆగిపోయేంత గట్టిగా బిగుసుకుపోతుంది.
Okay.
దీన్ని ఫ్రోజెన్ షోల్డర్ అని అంటూ ఉంటాము. దీనికి రకరకాల కారణాలు, చాలా ప్రధానమైనది ఇందులో డయాబెటీస్. షుగర్ అనేది షుగర్ కంట్రోల్ తక్కువ ఉన్నప్పుడు ఇంకా ఎక్కువగా వీళ్ళల్లో వచ్చేస్తూ ఉంటుంది. అది బాగున్నా కానీ చాలామందికి వస్తూ ఉంటుంది.
ఓకే.
సో ఇవాళ రేపట్లో షుగర్ ఎక్కువైంది కాబట్టి షుగర్తో పాటు ఫ్రోజెన్ షోల్డర్ బాగా పెరిగిపోయింది.
ఓకే.
ఎంత బాధ పెడుతుంది అని అంటే ఆ పేషెంట్ కనీసం అటు తిరిగి పడుకోలేరు, రాత్రి అంతా నిద్ర పట్టనివ్వదు, ఒక డైరెక్షన్లోనే పడుకోవాల్సి వస్తుంది. అది రెండు చేతులకి వచ్చింది అని అంటే వెళ్ళకిలా తప్పితే ఇంకెటు తిరగలేక, అసలు లేవాలి అని అంటే చెయ్యి మనం తిప్పలేకపోతే లేవటానికి కూడా ఇబ్బంది పడి నరకం, అంతే, నరక యాతన అనుభవిస్తూ ఉంటారు.
ఉన్నా లేనట్టే చెయ్యి అన్నట్టు అయిపోతుంది.
ఇక చేతులతోటి కనీసం తల దువ్వుకోలేక, ముఖం కడుక్కోలేక, తినటానికి కూడా ఇబ్బంది పడేలాగా చెయ్యి బిగుసుకుపోతూ ఉంటుంది.
ఓకే.
ఇది ఫ్రోజెన్ షోల్డర్ అని అంటే. ఇందులో ఈ రకరకాల స్టేజెస్లో నుంచి వెళ్తూ ఉంటుంది. ఒకసారి మనకి ఒక పేషెంట్కి ఫ్రోజెన్ షోల్డర్ వస్తూ ఉంది అని అంటే దాన్ని ఫ్రీజింగ్ స్టేజ్. మొదట కొంత ఎక్స్ట్రీమ్ మూమెంట్స్లో వచ్చినప్పుడు కాస్త నొప్పి వచ్చేది, తర్వాత తర్వాత బిగుసుకుపోయి బిగుసుకుపోయి నిదానంగా వెళ్ళిపోతూ ఉంటుంది. ఇది ఫ్రీజింగ్ స్టేజ్ అంటాము. ఒక స్టేజ్కి వెళ్ళిపోయిన తర్వాత కంప్లీట్గా ఫ్రీజ్ అయిపోతుంది, దాన్ని ఫ్రోజన్ స్టేజ్ అంటాము.
ఓకే.
ఈ ఫ్రీజింగ్ స్టేజ్లో ఉన్నప్పుడు నొప్పి చా చాలా ఎక్కువ ఉంటుంది, మూమెంట్ తగ్గుతూ ఉంటుంది. సెకండ్ స్టేజ్కి వచ్చేటప్పటికి, ఫ్రోజన్ స్టేజ్లోకి వచ్చేటప్పటికి నొప్పి కాస్త తగ్గుతుంటుంది, కానీ చెయ్యికి కదలదు ఇంకా.
ఓకే.
ఈ రెండు స్టేజ్లు ఒక ఆరు నెలల నుంచి తొమ్మిది నెలల వరకు ఫస్ట్ స్టేజ్, తొమ్మిది నుంచి దాదాపుగా మనకి ఇంకా పదిహేను నెలలు ఇరవై నెలల వరకు సెకండ్ స్టేజ్ నడుస్తూ ఉంటుంది. అది దాటిన తర్వాత థాయింగ్ స్టేజ్ అంటాము, వదిలిపెట్టేస్తుంది. అది వదిలేప్పటికీ మనకి దాదాపు రెండు రెండున్నర సంవత్సరాలు కూడా పట్టచ్చు కొంతమందికి.
ఓకే.
ఈ లోపు ఏమవుతుంది, ఈ చెయ్యి అసలు కదలని పేషెంట్లకి ఏమవుతుంది, మొత్తం చుట్టుపక్కల మనం వాడకపోతే కండరాలు పలచబడిపోతాయి. వీక్ అయిపోయిన కండరాలు వయసు పెరిగిన తర్వాత పెంచడం చాలా కష్టం.
ట్రీట్మెంట్ ఏముంటుంది సార్ వీటికి?
ఇందులో ఫ్రోజన్ షోల్డర్కి నార్మల్గా ఏంటంటే కాస్త అర్లీ స్టేజెస్లో పెయిన్ రిలీఫ్ ఇచ్చేసేసి కాస్త ఫిజియోథెరపీ అది చేయించటము. అయితే చాలామంది బాధపడిపోతూ ఉంటారు, అసలు చెయ్యి కొద్దిగా కూడా కదలదు, ఇక్కడ ఉన్న చెయ్యి ఇక్కడ ఉండాల్సిన చెయ్యి ఇక్కడ బిగుసుకుపోతూ ఉంటుంది, ఇది ఓపెన్ అవ్వదు చెయ్యి బయటికి.
ఓకే.
ఇది ఓపెన్ అవ్వక బాధపడే పేషెంట్లు మనం ఫిజియోథెరపీ చేయమంటే నొప్పి వస్తే ఫిజియోథెరపీ ఎక్కడి నుంచి అంటారు, కుదరదు, మందులు వేసినా తగ్గదు, చెయ్యి కాస్త కూడా కదిలించలేని పరిస్థితి. అటువంటి పరిస్థితుల్లో రెండో రెండు ట్రీట్మెంట్లు ఉంటాయి. ఒకటి జాయింట్ లోపలికి చేసే కొన్ని ట్రీట్మెంట్స్ ఉంటాయి.
రెండు, ఆపరేషన్ పరంగా దాన్ని తీయటం ఉంటుంది.
ఓకే.
ఆపరేషన్ కూడా అంత ఎక్కువ సక్సెస్ ఏమి ఉండదు. బట్ ఈ జాయింట్ లోపలికి చేసేవి మళ్ళీ అందులో కొంత స్టీరాయిడ్ ఇంజెక్షన్ చేస్తూ ఉంటారు. అది ఒకటి. కొంతమందిలో కొంత రిలీఫ్ వస్తూ ఉంటుంది. కొన్నిసార్లు హైడ్రోడైల్టేషన్ అంటాము, లోపల నుంచి నీరెక్కించి కదిలించి జాయింట్ని చేస్తూ ఉంటాము.
ఓకే.
కొన్నిసార్లు మత్తు ఇచ్చి మ్యానిపులేషన్ చేస్తూ ఉంటారు, చెయ్యిని కదిలించి మొత్తం చేయటం అనేది.
ఓకే.
ఇవి రకరకాల చిన్న చిన్న ట్రీట్మెంట్స్ అన్నీ ఉంటూ ఉంటాయి. వీటిని కొంత ఓపెన్ చేసి నొప్పి తగ్గించి ఇంప్రూవ్మెంట్ చేస్తూ ఉంటారు.
ఓకే.
అయితే వీటికి మంచిగా కనుక ప్లాన్ చేసి ఇక్కడ మనం చేసే పద్ధతిలో కనుక చేస్తే కనుక మంచిగా అనెస్థీసియా ఇచ్చేసేసి లోపలికి లోపల హైడ్రోడైల్టేషన్ అనేది చేసి మ్యానిపులేషన్ అన్నీ చేసుకుంటే చాలా మంచి మూమెంట్ వచ్చేస్తుంది.
ఓకే.
ఆల్మోస్ట్ మీకు సెవెంటీ ఎయిటీ పర్సెంట్ పైన నొప్పి తగ్గిపోయి చాలామంది వరకు eighty to ninety percent joint కూడా ఓపెన్ అయిపోతుంది.
ఓ గ్రేట్.
స్పాట్లో అప్పటికప్పుడు వీళ్ళకి రిలీఫ్ వచ్చేస్తూ ఉంటుంది. ఇంత మంచి రిలీఫ్ వచ్చేవి చాలా అరుదుగా ఉంటాయి పెయిన్ రిలీఫ్లో. అటువంటిది frozen shoulder treatment.
ఓకే.
ఇది తెలుసుకోక పాపం పేషెంట్లు చాలామంది అది తెలియక ఇంటి దగ్గర ఆ frozen shoulder తోటి బాధ బాధపడుతూ ఉంటారు. అలా పడాల్సిన అవసరం లేదు, చాలా మంచి రిలీఫ్ వస్తుంది. అయితే పేషెంట్ వచ్చినప్పుడు వాళ్ళని జాగ్రత్తగా ఎక్స్రేలు, అల్ట్రాసౌండ్లు తీసుకోవటము, అవసరమైతే ఎంఆర్ఐ స్కాన్ తీసుకొని లోపల వేరే ఏ ప్రాబ్లమ్స్ లేవు అనేది తెలుసుకోవటము, ఇవన్నీ తెలుసుకున్న తర్వాత అప్రాప్రియేట్ ట్రీట్మెంట్ చేసుకుంటే వచ్చిన ఒక అరగంట నలభై నిమిషాల్లో జాయింట్ ఓపెన్ చేసేస్తాం. అయిపోయిన తర్వాత ఒక పూట కొంచెము బరువుగా ఉంటుంది చెయ్యి, అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్ళిపోతారు. తెల్లవారి నుంచి ఫుల్గా ఎక్సర్సైజులు చూపిస్తాము.
నార్మల్ అయిపోతారు.
ఎస్, అడ్వాన్స్డ్ టెక్నాలజీస్ అన్నీ ఉంటాయి.
ఓకే.
వాళ్ళ చెయ్యి ఎంతవరకు కదులుతూ ఉంది అవన్నీ మెజర్ చేస్తాము, ముందు మెజర్ చేస్తాము, తర్వాత మెజర్ చేస్తాము. వాటితోటి వాళ్ళ మూమెంట్ ఎంత ఉంది అన్నీ చూసుకొని అప్రాప్రియేట్గా వాళ్ళ ఇంప్రూవ్మెంట్ని ట్రాక్ చేస్తాము.
Okay sir, thank you so much for the information.
Thank you.
Thanks a lot. Thank you so much for watching. చూసారు కదా, ఇది వాటి మన ఇంటర్వ్యూ. మళ్ళీ ఇంకొక మంచి ఇంటర్వ్యూతో మళ్ళీ ముందుంటాను. Thank you so much and stay tuned to Hit T V.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.